మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మున్సిపల్ పరిధిలోని ఒకటో వార్డులో గల స్థానిక ముత్యాలమ్మ దేవాలయం పక్కన ఒక ప్రైవేట్ స్థలంలో పది లేక పన్నెండు సంచార కులాలకు చెందిన కుటుంబాలు డేరాలు ఏర్పాటు చేసుకుని గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుండి ఎండకు ఎండుతూ, వానకు తడుస్తూ, చలికి వణుతూ తమ కుటుంబాలను పోషించుకుంటూ ఈ డేరాలలో జీవిస్తున్నారు. గత ప్రభుత్వాలు వీరిని కేవలం ఓటు బ్యాంకుగానే ఉపయోగించుకుంటూ వీరి సంక్షేమాన్ని ఏమాత్రం పట్టించుకోలేదని తెలుపుతూ, ముఖ్యంగా వీరికి నివాసం ఉండడానికి డబుల్ బెడ్రూమ్స్ లేక అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. రాష్ట్రంలో ఏర్పడిన కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ కాబట్టి ఇప్పటికైనా వీరిని గుర్తించి వీరికి డబుల్ బెడ్రూమ్ రూమ్స్ ఇండ్లను ఇచ్చి ఆదుకోవాలని స్థానిక ప్రజలు పలువురు కోరుతున్నారు.
తొర్రూరు మున్సిపాలిటీ పరిధిలోని ఒకటో వార్డులో స్థానిక ముత్యాలమ్మ గుడి పక్కన ఒక ప్రైవేటు స్థలంలో పది నుండి పదిహేను కుటుంబాలు, సంచార జాతికి చెందిన కుటుంబాలు డేరాలు వేసుకొని గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుండి ఉంటూ రౌతులు కొట్టుకుంటూ వాళ్ళ పిల్లలను పోషించుకుంటూ ఎండల ఎండుతూ వానల తడుస్తూ చలిలా వణుకుతూ వాళ్ళ కుటుంబాలని పోషించుకుంటూ ఆ డేరాలలోనే జీవిస్తున్నారు. గత ప్రభుత్వాలు వీళ్ళ ఓటు బ్యా ఓటు కోసం లేనిపోని హామీలు ఇచ్చి వీళ్ళను ఓట్లు వేయించుకున్న తర్వాత కేవలం ఓటు బ్యాంకుగానే చూస్తున్నారు. వీళ్ళకు మెయిన్గా డబల్ బెడ్రూమ్స్ లేక అనేక ఇబ్బందులు ఇబ్బందులకు గురవుతున్నారు. రాత్రిపూట ఈ డేరాలలో పండుకోవాలంటే భయపడుతున్నారు. ఎందుకంటే పాములు తేళ్ళు కుడతాయనే భయంతో నిద్ర కూడా సరిగా పోవటం లేదు. కావున పాలకులు వీళ్ళ దీనస్థితిని చూసైనా వీళ్ళకు డబల్ బెడ్రూమ్లు ఇచ్చి వీళ్ళని ఆదుకోవాలని. అమ్మ, ఇక్కడ మీరు ఎన్ని సంవత్సరాల కాంచెలు ఉంటారమ్మా ఈ గుడిసెలు వేసుకొని?
అరవై డెబ్బై సంవత్సరాలు అవుతుంది సార్ మేము ఇటు వచ్చి. ఈ మాకు మాత్రం ఏ ప్రభుత్వం మాకు పట్టించుకుంటలేరు, ఏ సార్లు పట్టించుకుంటలేరు మాకు. మాకేందంటే ఏ గుడిసెలలోనే సావాలన్నాడుగా ఈ గుడిసెలలోనే ఉండిపాడ తేళ్ళు వస్తున్నాయి. ఎవరు గవర్నమెంట్ సాయం చేస్తుంది అని ఎదురు చూస్తున్నాం సారు. ఏ గవర్నమెంట్ వస్తలేరు మా దగ్గరికి, ఈడ అడుగుతలేరు. మరి ఎందుకుంటుర్రు ఇట్లా, మీకు డబల్ బెడ్రూమ్లు ఇస్తామని ఏ సార్లు మాట్లాడతలేరు మాతోని. మాకు ఇదే బిచ్చం గతి ఉన్నట్టున్నది సారు. మా పిల్లలు కూడా చదువు పోతలేరు, ఏం లేదు, ఆడుకుంటా పాడుకుంటా ఈ గుడిసెలలోనే ఉంటున్నారు సారు. రోగాలు దోమలు అన్నీ మీద పడుతున్నాయి సారు మా మీద. కానీ మాకు ఎవ్వరు పట్టించుకుంటలేరు. ఇప్పుడు ఎక్కిన వాళ్ళన్నా పట్టించుకోవాలి. ఎలక్షన్ టైంకి అయితే కోట్ల గురించి వస్తుర్రు, మా ఇల్లు ఇళ్ళకి వస్తుర్రు, ఇళ్ళ ఇళ్ళకి వస్తుర్రు. కానీ మాకు డబుల్ బెడ్రూమ్ అన్న ఇవ్వాలి కదా సారు మాకు. వాళ్ళు ఎవరు ఇస్తలేరు. ఏ బాత్ కర తూ ఏ బాత్ కర్. గుడిసెలు కొట్టుకపోతాయి సారు, గాడి పోస్తే ఎగిరిపోతున్నాయి గుడిసెలు. నాలుగు సార్లు వేసుకున్నాడు అవుతుంది మాకు గుడిసెలు, నాలుగు సార్లు వేసుకున్నాడు అవుతుంది, ఇప్పి వేసుకున్నాడు అవుతుంది సారు. మాకు ఎవరు ఏ సాయం చేస్తలేరు. సాయం చేయాలని అందరికీ కోరుకుంటున్నాం సారు.
ఇప్పుడు రాష్ట్రంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ కాబట్టి ఇప్పటికైనా ఈ పేదల్ని కాంగ్రెస్ పార్టీ ఆదుకొని వీళ్ళకు నివసించడానికి గృహాలను ఏర్పాటు చేయవలసి చేయవలసిందిగా కోరుకుంటూ, రాష్ట్రంలో ఏర్పడ్డ పార్టీ కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ కాబట్టి ఈ పేదల్ని ఆదుకొని వీళ్లకు నివాస గృహాలైన డబల్ బెడ్రూమ్లు కేటాయించి వీళ్ళని ఆదుకోవాలని ఆశిద్దాం. Mohammed Ameer, A V news, Thorrur.
ఇక నువ్వు నువ్వు వచ్చినావంటే ఉరికొచ్చు అమ్మ నీ దగ్గరికి.
అదే అదే నా బాధ ఏంటంటే మీకు డబుల్ బెడ్రూమ్ ఇప్పించాలి.